హలో, మన ముకుంద జ్యువెలరీస్ డిసెంబర్ 14న హన్మకొండకు వస్తుంది. First factory outlet.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
సుదీర్ఘ రాజకీయ జీవితం, ఎన్నో ఆటుపోట్లు చూసిన ప్రజా జీవితం, పూర్తిగా అనేక మంది ముఖ్యమంత్రులతో సన్నిహితం, congress రాజకీయ పార్టీకి, ప్రదేశ్ congress పార్టీకి దిక్సూచి వంటి నేత. ప్రస్తుతం ఒడిదుడుకు లేకుండా congress పార్టీని గట్టుకు తీసుకొచ్చేందుకు విశ్వ ప్రయత్నం చేస్తాం. 70 సంవత్సరాల వయసులో కూడా తన వంతు కృషిగా పార్టీకి ఎంతో కొంత సేవ చేయాలని ఆలోచనతో వెళ్తున్నారు తులసి రెడ్డి గారు. ప్రస్తుతం తులసి రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ లో congress party పరిస్థితి ఏంటి, దేశంలో congress party పరిస్థితి ఏంటి, ప్రస్తుతం congress party బతికి బట్టగట్టడానికి ఉన్న అవకాశాలు ఏంటి, ఆయన చేస్తున్న కృషి ఏంటి అని అడిగి సార్ నమస్కారం సార్.
నమస్తే. నమస్తే.
సార్, అసలు ఏంటి మీ congress party దశాబ్ద కాలంగా ప్రజలకు చాలా దూరంగా వెళ్ళిపోయింది, మళ్ళీ మీరు దగ్గర తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు, మీ వంతు మీరు ప్రయత్నం చేస్తున్నారు, ఎందుకు సార్ ఇంత గ్యాప్ ఎలా వచ్చిందంటారు పార్టీకి మీకు?
అంటే ఇప్పుడే కాదు, గతంలో చూసినా కానీ ఇటువంటి పరిస్థితులు కొంత ఉన్నాయి. ఇప్పుడు 94 నుంచి 2004 వరకు అంటే 10 సంవత్సరాల పాటు congress party కేంద్రంలో అధికారం లేదు, రాష్ట్రంలో అధికారం లేదు. 94 నుంచి 2004 వరకు కాబట్టి అప్పటి వరకు 10 ఏళ్ళ అధికారం లేదు.
10 సంవత్సరాలు. Okay sir.
10 ఏళ్ళ తర్వాత మళ్ళా 2004లో అధికారం వచ్చింది, 2009లో అధికారంకి వచ్చింది. కానీ 2004 నుంచి 2014 వరకు అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో congress party అధికారం ఉన్నది. అంటే 10 ఏళ్ళు లేదు, మళ్ళా 10 ఏళ్ళు ఉన్నది. కాబట్టి రాజకీయ పార్టీలకు ఉత్థాన పతనాలు ఇది సర్వసాధారణం.
అంటే ఇప్పుడు ఇంకో 5 సంవత్సరాలు పెరిగినట్టుంది మీరు చెప్పింది.
ఒక్కోసారి పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ విధంగా అనుకుంటే BJP 1980లో పుట్టింది. వాజ్పేయి గారు మొట్టమొదటిసారి ప్రధాని అయింది ఇప్పుడు 1996లో. అంటే 80 నుండి 96, 16 సంవత్సరాల పాటు. అంతకుముందు BJP మాతృక భారతీయ జనసంఘ్ పార్టీ 1950లో పుట్టింది. అంటే 1950 నుంచి 96 వరకు 46 సంవత్సరాల పాటు అధికారం లేకుండా వచ్చారు కదా. కాబట్టి కొన్ని పార్టీలు అసలు ఇంతవరకు రాలేదు కదా, కమ్యూనిస్టు పార్టీలు దేశంలో ఇంతవరకు రాలేదు కదా. కాబట్టి మొత్తం 78 సంవత్సరాల్లో దాదాపు 55 సంవత్సరాల పైచిలుకు congress party పరిపాలించింది. అదే పెద్దది, అంత ఈజీ కాదు. ఇంత పెద్ద సువిశాల దేశాన్ని ఒక పార్టీ పరిపాలించడం అంటే ప్రజాస్వామ్య పద్ధతిలో అంత ఈజీ కాదు. congress party కాబట్టి ఆ స్థాయిలోనే పరిపాలించగలిగింది.
అలాగే అంటే మనం ఒక రాజకీయ సుదీర్ఘంగా చూసుకుంటే భారతీయ జనతా పార్టీ నానాటికి పెరుగుతూ పోతుంది గ్రాఫ్, congress party తగ్గుతూ వెళ్తుంది. రాహుల్ గాంధీని ప్రజలు ఆశీర్వదించే అవకాశం ఉందంటారా భవిష్యత్ కాలంలో అయినా సరే?
ఇప్పుడు ఇటీవలనే చూసాం, హర్యానా, జమ్మూ కాశ్మీర్ రెండు రాష్ట్రాలు జరిగితే ఒకటి గెలిచింది, ఒకటి ఓడిపోయింది బీజేపీ. అదేవిధంగా మహారాష్ట్ర, జార్ఖండ్, మహారాష్ట్ర పెద్ద రాష్ట్రం కావచ్చు, కానీ ఏదైనా ఒకటి ఓడిపోయింది, ఒకటి గెలిచింది. కాబట్టి ఇవి మొన్న కూడా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అంతకుముందు 303 సీట్లు ఉన్నాయి బీజేపీకి, 240కి వచ్చాయి. అదే congress పార్టీకి రాజీవ్ గాంధీ గారు 1984లో ఉన్నప్పుడు 414 వచ్చాయి. 89లో ఓడిపోవడం జరిగింది. 414 అనేది హైయెస్ట్ పార్లమెంటు చరిత్రలో ఒక పార్టీకి హైయెస్ట్ 414 1984లో రాజీవ్ గాంధీ గారి నాయకత్వంలో. 89లో మరి అన్ని సీట్లు వచ్చి ఓడిపోవడం జరిగింది. కాబట్టి ఇవన్నీ రాజకీయాల్లో సర్వసాధారణమే, ఇది ఒక నిరంతర పోరాటం. ఇప్పుడు అధికారం అనేది డెఫినెట్గా వచ్చేసి ఒక మంచి పని చేయాలంటే అధికారం అవసరమే, కానీ అంత మాత్రం చేత అధికారంలో లేనంత మాత్రాన సమాజానికి ఏమి చేయలేము అనుకోవడం కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడు మహాత్మా గాంధీకి ఏ పదవి ఉంది? ఆయన ఏమన్నా భారత ప్రధానమంత్రి, భారత రాష్ట్రపతి? కానీ జాతిపిత ఆయనే కదా, ఆయన తర్వాతనే కదా ఎవరైనా సరే. కాబట్టి అన్నిటికీ
ఇప్పుడు భవిష్యత్తులో అన్నా congress పార్టీ పుంజుకునే అవకాశం ఉందంటారు సార్?
డెఫినెట్గా ఇప్పుడు మొన్న ప్రియాంక గాంధీ గారు వయనాడులో ఎంత మెజారిటీ, అలా సర్వశక్తులు పడ్డారు.
వాయనాడ్ ఎలక్షన్ 4 లక్షల పైచీలకు వచ్చింది. అవును,
అటు వచ్చేసి అది ఆల్రెడీ అధికారం ఉండే పార్టీ వచ్చేసి ఎల్డిఎఫ్, బీజేపీ సర్వశక్తులు పడ్డింది. కానీ ఏమైంది, 4,10,000 చిల్లరతో గెలిచింది. కాబట్టి congress పార్టీ ఇది ఒక గంగానది లాంటిది. గంగానదిలో కూడా అప్పుడప్పుడు కొంచెం నీళ్లు తగ్గుతూ ఉంటాయి.
వైఎస్ congress సార్, congress పార్టీకి వృద్ధాప్యం వచ్చేసింది. వృద్ధాప్యంలో ఉన్న congress పార్టీ, యువకులుగా ఉన్న పార్టీలు మాత్రమే భవిష్యత్తు ఉంది, వృద్ధాప్యం ఉన్న పార్టీకి భవిష్యత్తు లేదనేది చాలా పెద్ద ఎత్తున వినపడుతుంది. అంటే మీ అనుభవం మీకు మైనస్ అవుతుంది అంటారా?
ప్రాచీన భారతం తీసుకున్నా కానీ, ఆధునిక భారతం తీసుకున్నా కానీ, ప్రాచీన భారతంలో భీష్మాచార్యం తర్వాతనే కదా మొత్తం మహాభారతం అంతా మొత్తం విని ఒక ఆయన మీకు ఏమర్థమైందంటే ఏక్ బుడా ఏక్ బచ్చా అచ్చా హై అని అంట. అంటే భీష్మాచార్యుడు అభిమన్యుడు. కాబట్టి మనం పురాణాల్లోనే వచ్చేసి భీష్మాచార్యుడు వచ్చేసి ఇప్పటికీ ఆయన వచ్చేసి ఒక ఆదర్శంగా, ఒక ప్రామాణికంగా తీసుకుంటాం. ప్రస్తుత పరిస్థితులు తీసుకున్నాం. అమెరికా అధ్యక్షుడు ఎవరు? ట్రంప్. వయసు ఎంత? 79. ఆయనతో పోలిస్తే కమలా హారిస్ వచ్చేసి ఎంగే కదా.
అంతే
నెక్స్ట్ భారతదేశం నరేంద్ర మోడీ వయసు ఎంత? ఆయన నెక్స్ట్ ఇయర్ 75 వస్తాయి. మరి ఆయన వృద్ధుడు. చంద్రబాబు నాయుడుతో పోలిస్తే జగన్ వయసుడే కదా, మరి ఏమైంది?
అంతే.
కాబట్టి ఆవును మళ్లించేవాడే అర్జునుడు, అంతే తప్ప దీనికి వృద్ధుడా యువకుడా, మహిళనా జంట ఇది కాదు. మహాకవి శ్రీశ్రీ ఏమంటాడు? కొంతమంది యువకులు పుట్టుకతో వృద్ధులు, పేరుకు పుకార్లకు ఫకీర్లకు నిబద్ధులు, కొంతమంది యువకులు ముందు యుగం దూతలు, పావన నవజీవన బృందావన నిర్మాతలు అంటాడు.
అంతే సార్,
కాబట్టి ఇది వయస్సు అనేది మనసుకు సంబంధించిన అంశం తప్ప, ఇది మన చరిత్ర చెప్తున్నాం కదా, భీష్మాచార్యుడు, ట్రంప్, నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు వీళ్ళతో పోటీ చేసి వాళ్ళతో ప్రత్యర్థులు వచ్చేసి చాలా యంగ్స్టర్స్ కానీ వచ్చేసి, కాబట్టి అది ఇష్యూ కానే కాదు.
అంతే సార్.